డాక్టర్లకు రక్షణ లేకపోతే ఎలా అంటున్న వైద్యులు. రాయదుర్గ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు వైద్య సేవలు నిలిపివేసి నిరసన ర్యాలీ నిర్వహించారు. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, ఆపై హత్య గురైన సందర్భంగా పట్టణంలో డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వినాయక సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. డాక్టర్లు మాట్లాడుతూ నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు.
వైద్య సేవలు బంద్ కావడంతో రోగులు ఇబ్బంది పడినారని పెడితే అది చెప్పండి వాళ్ళకి, ఎందుకంటే పాప
హాస్పిటల్లో ఈ టైంలో, డ్యూటీ టైంలో హాస్పిటల్లో ఉండకుండా రోడ్డు ఎక్కి మేము మా ప్రొటెస్టేషన్ తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆ, కలకత్తాలో జరిగినటువంటి మహిళా డాక్టర్కి ఎంత ఘోరాతి ఘోరంగా కిరాతకంగా ఆ అమ్మాయిని మర్డర్ చేసి, రేప్ చేసి ఇలాంటి సంఘటన జరిగింది. కాబట్టి మా డాక్టర్స్ ఫ్రెటర్నిటీ అంతా కూడా ఈ సంఘటనను ఖండిస్తూ ఈ రోజు మేము ప్రొటెస్ట్ చేస్తూ ఆ బాధిత మహిళకి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము సంఘీభావం తెలియజేస్తున్నామండి.
మేడం, అత్యవసర సేవలు కూడా బంద్ చేసినారా?
Twenty four hours emergency services ఉంటుంది, ఎలక్టివ్ సర్వీస్ బంద్ చేస్తామండి. Thank you.
మహిళా డాక్టర్కి జరిగిన దారుణాన్ని నిరసిస్తూ జిల్లా అంతా వైద్య సంఘాలు, మా హాస్పిటల్ మొత్తం కూడా స్టాఫ్ అంతా కూడా సంఘీభావం దానికి వ్యతిరేకంగా తెలియజేస్తున్నాం. ఇందుకు డాక్టర్కి బా ఆ డాక్టర్ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జరిగినటువంటి కోల్కతాలో జరిగినటువంటి ఒక వైద్య విద్యార్థి హత్య, రేపు, దానికి ఖండిస్తూ భారతదేశం మొత్తంలో డాక్టర్లు అందరూ ఈరోజు విధులను బహిష్కరిస్తున్నాము. ఎమర్జెన్సీస్ ఒకటే చూస్తాము, మిగతావన్నీ బహిష్కరిస్తున్నాము. ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఆ అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
సార్, అట్లే వైద్యుల రక్షణ
సిబ్బందికి, మిగతా స్టాఫ్ అందరికీ ప్రొటెక్షన్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఎందుకంటే మేము చేసే సర్వీసు ప్రాణాలు నిలబెట్టడానికి ట్రై చేస్తున్నాము. కొంతమంది ఇట్లాంటి కీచకులు వచ్చి వైద్యుని, వైద్య సిబ్బందిని టార్చర్ పెట్టడమే కాకుండా చంపడం అనేది హేయనీయమైన చర్యగా అభివర్ణిస్తూ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలని మా తరఫున గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.